Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
ఛానల్లోకి తిరిగి స్వాగతం అండి. మకర రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం ఇరవై ఎనిమిదవ తేదీ అనగా మనకి సోమవారం తిథి అండి. ఈ రోజున మకర రాశి వారి జాతకులు మేము ఏం చెప్తున్నామో జాగ్రత్తగా వినండి. వీరు మిమ్మల్ని చూసి నవ్వుకుంటారు. నవ్వుకోవడమే కాదండి, చెయ్యని తప్పుకు నిందలు వేస్తారు. ఈ రోజున మీ యొక్క పరువు గల్లంతు కావడమే కాకుండా మానసిక ప్రశాంతత అంతా చెదిరిపోతుంది. ఇంతకు ముందు జీవితం ఈ రోజు జీవితం చూసుకుని దుఃఖిస్తారు, వెక్కి వెక్కి ఏడుస్తారు. ఈ మాటల్లో అస్సలు అబద్ధం లేదండి. ఎందుకంటే ఇది నగ్న సత్యము. మిమ్మల్ని చూసుకుని నవ్వేది ఎవరు, అలాగే చెయ్యని తప్పుకు నిందలు వేయాలని ప్రయత్నాలు చేస్తున్న ఆ వ్యక్తులు ఎవరు అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ముందుగా వీడియోని పూర్తిగా చూసేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ని ఇస్తుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులకు ఈ రోజున గ్రహస్థితి అస్సలు బాగలేదండి. శని గోచర స్థితి అనుకూలంగా లేని కారణం రీత్యా ఇటువంటి ఫలితాలు అయితే కలగబోతున్నాయి. ఈ సమస్య ఉత్పన్నం కాబోతుంది. మిమ్మల్ని చూసి నవ్వుకుంటూ గేలి చేసేవారు ఈ రోజున మిమ్మల్ని ఏడిపించడం కోసం కావాలని ఒక నింద వేస్తారండి. ఈ యొక్క నింద చెయ్యని తప్పుకు మీరు అల్లాడిపోతారు. చాలా వరకు కూడాను మీ మనసులో బాధను ఎవ్వరికీ చెప్పుకోలేక నలిగిపోతారు. ఈ రోజు ఇలా జరుగుతుంది. మకర రాశి వ్యక్తులు ఏమాత్రం చింతించకూడదు. భగవంతుడు మీకు ఖచ్చితంగా తోడుగా ఉంటాడు. మనం సహించగలిగినంత వరకే భగవంతుడు పరీక్ష పెడతాడు. ఈ విషయాన్ని మీరు పదే పదే నెమరు వేసుకోండి. ఒకవేళ ఏదైనా తెలియక చేసి తప్పు ఉండవచ్చు. ఆ యొక్క తప్పుకు శిక్ష అని భావించండి. ఈ యొక్క పరీక్షను దాటుకుని వెళ్తే మీ జీవితంలో బ్రహ్మాండం జరుగుతుంది. అద్భుతాలు చేయడం భగవంతుని ఇచ్ఛ. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ రాశి తెలివితేటలు ఎలా ఉంటాయంటే చాలా అమోఘంగా ఉంటాయండి. కానీ కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. ఇలా ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు ప్రజాకర్షణను దెబ్బతీస్తూ ఉంటాయి. ప్రజా ఆకర్షణ వీరికి వెన్నతో పెట్టిన విద్యే అవ్వచ్చు. కానీ కొన్ని స్థితిగతుల్లో వాటిల్లో ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. అయితే ఈ రాశి జాతకులు అందంపై కూడా అధిక ఆసక్తి కలిగి ఉంటారు. అందరికీ చాలా చూడ చక్కగా కనిపించాలని మనస్తత్వం ఉంటుంది.
వీరు అందంపై ఆసక్తిని అధికంగా కలిగి ఉండడం మాత్రమే కాదండి, వీరి యొక్క మనస్తత్వం కూడా అందరినీ ఆకర్షించే విధంగా ఉంటుంది. స్వతంత్రమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. వీరి యొక్క భావాలు కూడా చాలా ఆదర్శంగా ఉంటాయి. వీటి పట్ల ప్రజలంతా కూడా ఆకర్షితులవుతుంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోతూ. వీరిని ప్రేమగా ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉన్నా వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. ఎప్పుడూ కూడా మీకు చెడు జరగాలని భావిస్తుంటారు. ఎప్పుడూ మీపైన ఏదో ఒక కుట్ర చేస్తుంటారు. మీకు సమస్యలు లేకుండా మీరు హాయిగా జీవిస్తున్నారంటే వారికి అస్సలు తోచదండి. ఏదో ఒక సమస్య సృష్టించడానికి నిరంతరం యత్నిస్తూనే ఉంటారు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎటువంటి నిందలు మీపైన మోపాలా అంటూ ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఆ భగవంతుని యొక్క దయ కారణంగా మీరు వారు పన్నే కుట్రల నుంచి తప్పించుకోగలుగుతున్నారు. కానీ వారి యొక్క మాటల నుంచి, ఎగతాళి నుంచి, వారి యొక్క కవ్వింపు మాటల నుంచి తప్పించుకోలేకపోతున్నారు. నిత్యం మిమ్మల్ని చులకన చేస్తుంటారు. మీరు ఏది సాధించినా వారికి అస్సలు గిట్టదండి. ఏదో ఒక రూపేణా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వారికి బహుగా ఇష్టమని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశి జాతకులను ఈ రోజున ఇలా మిమ్మల్ని రెచ్చగొట్టడం, కవ్వింపు చర్యలకు దిగడం లాంటివి చేస్తారు. ఇది మిమ్మల్ని మానసికంగా వేధిస్తుంది. మీలో ఉన్న కోపం బయటకు వస్తుంది. వారికి కూడా కావాల్సింది అదేనండి. కోపంలో ఉన్న మనిషి ఏది మాట్లాడతాడో ఏది చేస్తాడో ఎవ్వరికీ తెలియదు. కానీ ఈ రాశి జాతకులు ఒకటి గుర్తుపెట్టుకోండి, వీరికి వచ్చే కోపం ఎలా ఉంటుందంటే శివుని మూడవ కన్ను తెరిస్తే వచ్చే ప్రళయంలాగా ఉంటుంది. ఒక్కసారిగా వీరు ఏమిటంటే గనక దాచి ఉన్న కోపాన్ని, అంటే ఇప్పటి వరకు ఆపుకున్న కోపాన్ని బద్దలు కొట్టినట్లు బయటికి తెచ్చేస్తారు. ఈ రోజున ఇలా జరగడమే పరిపాటి. మీ యొక్క జీవితం చాలా వరకు తలకిందులైపోతుంది. కేవలం వారి వల్లే ఇదంతా జరుగుతుంది. నష్టం జరిగాక పూడ్చుకోలేకపోవడం మీ వంతవుతుంది. కావున ఈ రోజున ఎవరు ఎన్ని మాటలు ఉన్నా ఎన్ని అన్నా కూడాను అక్కడి నుంచి మౌనంగా పక్కకు తప్పుకోండి. ఎప్పుడు కూడా శత్రువుని చూసి భయపడుతున్నాము అనుకోకూడదు, జాగ్రత్త పడుతున్నాము అనుకోండి. ఒక అడుగు వెనక్కి వేస్తే మరింత రెట్టింపు ఉత్సాహంతో భగవంతుడు తప్పక మిమ్మల్ని ముందుకు పంపిస్తాడు. మీకు వచ్చే అవకాశాలు అన్నీ కూడా మీ జీవితాన్ని బహుగా ముందుకు తీసుకుని వెళ్తాయి రాబోయే రోజుల్లో. కావున ఈ రోజున ఏమాత్రం అజాగ్రత్తగా ఉండద్దు. ఇలా అజాగ్రత్తగా ఉండడం వలన, కోపంతో ఊగిపోవడం వలన చెయ్యని తప్పుకు నిందలు పడే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే మీరు చెయ్యని తప్పుకు ఈ రోజున ఒక నింద కూడా భరించాల్సి వస్తుందండి. అది కేవలం వారి మాటలు అని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కూడా జరిగేది ఒకటి అవుతుంది, మాటలు ఇంకొక రకంగా వినబడుతూ ఉంటాయి. వినేదాన్ని నమ్మకూడదు. కొన్నిసార్లు ఇలా జరుగుతుంది, కావాలని తప్పు చేయరు, అనుకోకుండా పొరపాటు జరిగిపోతూ ఉంటుంది. ఇది మీ ఉద్యోగ జీవితానికి సంబంధించి కానీ, వృత్తి జీవితానికి సంబంధించింది కానీ, కుటుంబపరమైన విషయం కానీ, బయట వ్యక్తులతో ఏదైనా చర్చిస్తున్న సమయంలో మిగతా వ్యక్తులు చూసి అపార్థం చేసుకోవడం కానీ, ఈ విధంగా ఏదో ఒక రకంగా మాత్రము మీ యొక్క పర్సనల్ లైఫ్లో కానీ ప్రొఫెషనల్ లైఫ్లో కానీ ఒక నిందను మోయాల్సిన దుస్థితి దాపురిస్తుంది. కాబట్టి జాగ్రత్త. ఏ తప్పు చేయకుండా, ఏ పొరపాటు చేయకుండా, ఏ అవకాశం ఎవ్వరికి ఇవ్వకుండా జాగ్రత్త పడడం ముఖ్యము. అప్పుడే పొంచి ఉన్న ప్రమాదం నుండి బయటపడతారు. అలాగే శివారాధన నిత్యము తప్పనిసరిగా చేసుకోండి. పరమశివుణ్ణి మనసులో మననం చేసుకుంటూ ఉండండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని రోజుకు ఎనిమిది సార్లు పఠించండి. ఆ తర్వాత ఈ రోజున ఆలయానికి వెళ్ళి కానీ, లేకపోతే మీ ఇంట్లోని పూజా మందిరంలోనే కాస్తంతసేపు ప్రశాంతంగా కూర్చోండి. ప్రశాంతంగా కూర్చోండి. ఆ భగవంతునితో మీ కష్టం మీ సుఖం చెప్పుకోండి. మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి. పరమశివుణ్ణి ఆరాధించండి. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మిమ్మల్ని కాపాడమంటూ వేడుకోండి. ఖచ్చితంగా ఈ ప్రమాదం నుంచి మిమ్మల్ని పరమశివుడు కాపాడుతాడు. ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కూడా మీకు తప్పక లభిస్తుంది. ఇక మిగతా అంశాలు చూస్తే గనక ఈ రోజున వ్యాపారస్తులకు లాభసాటిగా ఉన్నదండి. వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేర్పులు చేయాలంటూ నిర్ణయం తీసుకుంటారు. బిజినెస్ వ్యాపారం ఏదైతే భాగస్వామితో చేస్తున్నారో చిన్న స్పర్ధలు కనిపిస్తున్నాయి. తగిన జాగ్రత్త తీసుకోండి. వ్యాపార జీవితంలో అభివృద్ధిలో ముందుకు దూసుకుని వెళ్ళడానికి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో కూడా అనుకూల ఫలితాలున్నాయి. కానీ పై అధికారుల వల్ల ఈ రోజున మాట పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాస్తంత తలదించుకుని నిజాన్ని నిరూపించే ప్రయత్నంలో తల ఎత్తుకునే ప్రయత్నం చేయండి. అన్ని అనుకూలంగా ఉన్నా ఈ యొక్క చిన్న మాట మిమ్మల్ని వేధించవచ్చు, మీ మనసుకు బాధ కలిగించవచ్చు. కొంత ప్రతికూలత ఉన్నప్పటికీ ఉద్యోగస్తులకు సానుకూలంగానే ఉందని చెప్పాలి. పని ఒత్తిడి కూడా కాస్తంత ఎక్కువగానే ఉంటుంది. దీని కారణంగా కాస్తంత అలసట అనిపించవచ్చు. దీని కారణంగా చిన్న చిన్న మిస్టేక్స్ కూడా జరగచ్చు. కావున ఈ విషయంలోనే అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం విషయంలో తప్పక శ్రద్ధ తీసుకోండి. సో ఫ్రెండ్స్ చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.